హాయ్ ఎవ్రీవన్, మీలో ఎవరైనా మునగ పువ్వు కూర తిన్నారా? నేను ఫస్ట్ టైం అనమాట, విన్నప్పుడు షాక్ అయిపోయాను. మునగ పువ్వు కూర కూడా వండుకొని తింటారా? మునగాకులను అయితే ఫ్రై చేసుకొని తింటాం కానీ మునగ పువ్వు కూడా తింటారా అని ఇటు సైడ్ వాళ్ళు బాగా తింటారంట. టేస్ట్ అయితే సేమ్ గుడ్డు కూరలాగా ఉంటుందంట. మీలో ఎవరైనా తిన్న వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి, బాగుంటుందంటే నేను కూడా ట్రై చేస్తాను.
మా
క్వార్టర్ల దగ్గర మునగ చెట్లు అయితే చాలా ఎక్కువ అనమాట. ప్రతి క్వార్టర్ దగ్గర ఒక మునగ చెట్టు అయితే ఉంటుంది. వీళ్ళు పెద్ద కాయలైనంత వరకు ఉంచరు, చిన్న పింజలప్పుడే తెంపేసి కూర వండుకొని తింటారంట ఇటు సైడ్ వాళ్ళు.
ఇప్పుడు
నేను వండుతున్నా కూడా చాలా చిన్న పింజలు, అందులో గుదురేమీ లేవు. అవి కూడా చెట్టుకు పైన ఉండిపోతే అందగా వదిలేశారనమాట. వేరే వాళ్ళు వచ్చి దించారనమాట బయట వాళ్ళు. అప్పుడు కొన్ని నేను తెచ్చుకున్నాను. తెచ్చుకొని నార్మల్గానే వండాను కారం కూర. మా సైడ్ అయితే పుల్ల బెల్లం వేసి కూడా వండుతారు. మీకు ఎలాగ ఇష్టం, నార్మల్గా ఇష్టమా పుల్ల బెల్లం వేస్తే ఇష్టమా అనేది కామెంట్ చేయండి.
మన సైడ్ అయితే.
సాంబార్లో వేసుకుంటాం, కాయ ఏమన్నా ఎవరు అంత చిన్న పింజలు, పోనీ ఒక కాయ తీసినా తిట్టిన తిట్టు తిట్టకన్నా తిడతారు.